ఇప్పుడు ఇండస్ట్రియల్ వాస్తుకొచ్చేసరికి అది గ్రూప్ చాలా మంది ఉంటారు అందులో. మరి మీరు ప్రిడిక్ట్ చేసేది ఆ గ్రూప్‌కా? లేకపోతే ఆ ఓనర్‌కా?
ఇది నేను నైంటీస్లో నేను స్టార్ట్ చేశాను. ఒక ఇండస్ట్రీ మా ఫ్రెండ్ చేతిలోంచి బయటకు వెళ్ళిపోయింది. ఎవరో కోర్టు వాళ్ళు నోటీస్ పంపించారు, మూసేశారు, మూయిపోవడానికి రెడీగా ఉన్నారు. నేను అన్నాను, ఈ రెండు పనులు చేస్తుందో నీకు ఎలాగో మూసిపోయింది అనుకుంటున్నావు కదా, ఇలా మూసి ఇలా ట్రై చేద్దాం, ఇది వెనక్కి వచ్చేస్తుంది నా దృష్టిలో, ఇది నీ చేతి నీ చేతి నుంచి వెళ్ళే యోగం నాకు కనబట్టలేదు, కాకపోతే మన ప్రయత్నం మనం చేయాలి అని చెప్పి వాస్తుని ఆస్ట్రో రెండింటిని కలిపి చేశాను. అక్కడ ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేశాను. దాంతో నేను చెప్పిన ఎగ్జిట్గా ఒక ఫిల్మ్ లాగా నేను చెప్పింది అలా జరిగింది. ఆయన అనిపించింది నువ్వు ఎలా చెప్పేసావు ముందే అని. నాకు ఆశ్చర్యం కలిగిన తర్వాత నేను ఎలా చెప్పాను అన్నది. కాకపోతే నేను చెప్పిన దానికి ఒక బేసిస్ ఉంది.
ఒక కాలిక్యులేషన్.
అష్టదిక్ ఒక వాస్తు ఉంటే అష్టదిక్పాలకులను చూడాలి, ఏ ఏ డైరెక్షన్ ఉన్న డైరెక్షన్ ఉన్న రూల్స్ ఉన్నాయి, తొమ్మిది ప్లానెట్స్కి ఉన్న వాటి యొక్క నియమ వాళ్ళకి వాటికి ఉంది, దశ భుక్తి అంతర్దశ యోగం అన్నది ఆయన జాతకంలో ఉంది. ఆ రెండింటిని కలిపి ఆయనకు చెప్పాను నేను. అది కరెక్ట్ అవడంతో నాకు షాక్ అవడంతో నేను దాని గురించి మళ్ళీ రీసెర్చ్ చేశాను. అతను నన్ను మళ్ళీ తీసుకెళ్ళాడు, ఇక్కడ నుంచి ఇంకో ఊరు తీసుకెళ్ళాడు, ఢిల్లీ తీసుకెళ్ళాడు, అక్కడ అక్కడ చూశాను మళ్ళీ. సో అలా అలా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పెరిమెంట్గానే నడిచింది. అప్పుడు నాకే అనిపించింది ఈ రెండింటిని సమన్వయించుకుని చేస్తే కనుక చాలా మంచి స్టోరీ చేయొచ్చు, మనుషులకి బాగా చేయొచ్చు అని నాకు నమ్మకం కలిగింది. ఆ తర్వాత నాకు ఖాళీ లేదు, నన్ను ఎవరు ఖాళీ ఉంచలేదు, ప్రపంచం తిప్పేశారు, అలా వెళ్తూనే ఉన్నాను. ఇప్పుడు దాకా ఆగు ఆగకుండా తిరుగుతూనే ఉన్నాను. అది జరిగిన విషయం.
చాలా అద్భుతమే నిజంగా చెప్పాలనంటే. ఆహ్, సో, ఈ క్రమంలో మీరు క్రీడా రంగంలో క్రీడా జ్యోతిష్యం కూడా చాలా అద్భుతంగా చెప్తారు. మీకు మంచి పేరు గూడా ఉంది. సో, అదెలా చూస్తారు? అంటే ఇప్పుడు ఒక టీమ్ ఉంటే టీమ్ అంటే గోచారం దేశం చూస్తారా? లేకపోతే అందులో ఉన్న మెంబర్సా? లేకపోతే కెప్టెనా? అంటే ఎవరిది మీరు ఆహ్, కాలిక్యులేట్ చేస్తారు?
ఈ ఈ సబ్జెక్ట్ ఏదైతే నేను ప్రాక్టీస్ చేస్తున్నానో, ఉపాసనగా చేస్తున్నానో, దీన్ని మేదిని జ్యోతిష్యం అంటారు. ఒకప్పుడు రాజు దగ్గర మంత్రులు ఉండేవారు. ఆ మంత్రికి జ్యోతిష్యం శాస్త్రం అనేది కంపల్సరీగా ఉండేది. మీరు నవరత్నాలు నవరత్నాల కింద ఉండే రాజు యొక్క మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి జ్యోతిష్యం ముఖ్యం. వైద్యుడికి, మంత్రికి, అడ్వైస్ చేసే మంత్రికి ఇద్దరికి జ్యోతిష్యం చాలా అవసరం. రాజుగారు వాళ్ళనే పట్టుకునేవారు పక్కన. ఎందుకంటే ఒక రాజుకి రాజ్యాన్ని పాలించాలంటే అనేక సమస్యలు వస్తాయి, అనేక పరిష్ అనేక అనేక సమస్యల పరిష్కారం వెతకాలి, పక్కన ఉన్న దేశాన్ని గురించి ఆలోచించాలి, ప్రజల గురించి ఆలోచించాలి, తన యొక్క రాజ్యం యొక్క శ్రేయస్సు గురించి ఆలోచించాలి. అప్పుడు ఆ మంత్రికి జ్యోతిష్య నాలెడ్జ్ ఉండడం వల్ల అడ్వైస్ చేసేవారు. అలాగే నేను చేసిన స్పోర్ట్స్ జ్యోతిష్యం అన్నది రోమన్స్ పీక్గా ఉన్నప్పుడు గ్రీక్ ఆస్ట్రాలజర్స్ అక్కడ వాడేవారు దాన్ని, హార్స్ రేసింగ్ ఎవరు గెలుస్తారు అన్నది. నేను దాన్ని చూసుకుని స్ఫూర్తిగా నైన్టీన్ ఫోర్ నైంటీ ఫైవ్ మధ్యలో నాకు ఒకసారి శాస్త్రం తెలిసిన తర్వాత ప్రతిదీ ఆ కళ్ళతోనే చూడడం అలవాటు నాకు. ఆ మధ్యలో గేమ్ నడుస్తుంది, ఆ మధ్యలో నేను మళ్ళీ ఈ చెస్ట్ నెంబర్ ఇది కలుస్తుంది. ఎందుకంటే న్యూమరాలజీ అనుకోండి, జ్యోతిష్యం అనుకోండి, వాస్తు అనుకోండి, ఆస్ట్రాలజీ అనుకోండి, పామిస్ట్రీ అనుకోండి, మీరు ఏ శాస్త్రాన్ని తీసుకోండి, ఇదంతా ఒక పెద్ద మ్యాథమెటికల్ సబ్జెక్ట్ ఇది.
సో, దీనికి ఒకదానికొకటి ఇంటర్‌లింక్ ఉంటుందంటారా?
అన్ని మ్యాథమెటిక్స్ ఒకటి. మీరు ఏ ఏ సిస్టంలోకి వెళ్ళినా కూడా ఆన్సర్ సేమ్ కనబడుతుంది. అంటే నా అనుభవంతో చెప్తాను, ఒక జ్యోతిష్యంలో ఒక ఒక మనిషి లగ్నంలో కనుక జూపిటర్ బలంగా ఉంటే ఆ జూపిటర్ యొక్క తేజస్సు ఆ మనిషిలోనూ కనబడుతుంది, ఆయన చేతిలోనూ కనబడుతుంది. అది డేట్ ఆఫ్ బర్త్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. తన యొక్క దశ అంతర్భూతి వచ్చినప్పుడు ఆ ఫలితంలో కూడా అది కనబడుతుంది. అంటే జాతకం వేరు, న్యూమరాలజీ వేరు, ప్రశ్నశాస్త్రం వేరు కాదండి. మీకు ప్రశ్నశాస్త్రంలో ఏవైతే మీరు కంక్లూజన్కి వస్తారో అదే శాస్త్రం మీకు మెయిన్ దశలో కూడా కనబడుతుంది యాజ్ అ రిజల్ట్. అది మీరు అడుగుతారు, ఏది గొప్పదని అడుగుతారు. జ్యోతిష్యంలో జరిగేది జరుగుతుంది, అది మనకి ఇండికేట్ చేస్తుంది అంతే. జ్యోతిష్యుడు తప్పవచ్చు కానీ జ్యోతిష్యం తప్పు అవ్వదు, ఎందుకంటే it's mathematical science.
Okay.